Divine Sign, దైవ సంకేతం. శుక్రవారం, ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పది నాలుగు. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఈనాటి దైవాంశము శ్రద్ధ గలవాడు. సామెతలు పది ఇరవై రెండు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. యెహోవా ఇచ్చే ఆశీర్వాదం ధన వస్తు సంపద కలిగి ఉండుట మాత్రమే కాదు గాని సమస్త వస్తు సంపద సృష్టికర్త నుండి కలిగినదే గనుక ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. సామెతలు పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారం మనం ధనానికి దాసులమైన ఎడల ఆ ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, కానీ నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ప్రసంగి రెండు ఇరవై ఐదు ప్రకారం ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? కనుక మత్తయి ఆరు ముప్పై ఒకటి నుండి ముప్పై ఏడు ప్రకారం ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని చింతించక ఆయన రాజ్యమును నీతిని మొదట వెదికినప్పుడు అవన్నీ మనకు అనుగ్రహింపబడును. అయితే శ్రద్ధ గలవారమై కష్టపడి పని చేయుట అవసరం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగునని వాక్యం సెలవిస్తుంది. సామెతలు పది ఐదులో వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు అని వ్రాయబడి ఉంది. భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. మలాకి మూడు పదిలో నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మలాకి మూడు పన్నెండు. అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు మనల దీవించి శ్రద్ధ గలవారమై ఆయన ఆశీర్వాదమును పొంది ఐశ్వర్యవంతుల మగుదుముగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును గనుక శ్రద్ధ గలవారమై నీ ఆశీర్వాదము పొందుటకు నీ కృప మాకు దయచేయము. నీకు ప్రతిష్ఠితములైన భాగములనిచ్చి నిన్ను ఘనపరిచే వారముగా మమ్మను సిద్ధపరచుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.